Hi friends, good afternoon. Welcome back to Sun nine Education channel. Friends, ఈరోజు అనగా ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు పది ముప్పై నిమిషములకు కాలేజ్ ఆఫ్ టీచర్ ఎడ్యుకేషన్, ఆంధ్ర మహిళా సభ, ఉస్మానియా యూనివర్సిటీ, హైదరాబాద్ నందు లాంగ్ విద్యాభారతి ఆధ్వర్యంలో లాంగ్వేజెస్ ఆఫ్ పెడగాగికల్ వయోలెన్స్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన వక్తగా former dean E F L U University Professor V Sudhakar పాల్గొని ప్రసంగించారు. ముందుగా ఈ కార్యక్రమం జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విద్యాభారతి V B U S S vice president P Murali Manohar మరియు V B U S S organising secretary K N Raghunandan Rao, అదేవిధంగా Professor V Tirupathirao, Vice Chancellor, Central University of Manipur, Doctor Shankar, N C T E Southern Region, and Professor Vijay Kumar sir, N I R D Assam, Professor A Ramakrishna, Osmania University Department of Education, and Professor V Sudhakar, E F L, వివిధ యూనివర్సిటీల ప్రొఫెసర్లు మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
Lot about their country. భారతదేశంలో విద్యలో, భారతీయ విద్యలో భారత్ లేదు అనేది ఒక పెద్ద ఆయన కంప్లైంట్. మన ఎడ్యుకేషన్లో, ఇండియన్ ఎడ్యుకేషన్లో ఇండియా లేదు అసలు. అంటే students of this country, after completion of their education, they know very little about India. They know America, they may know Australia, they may know lot of other things, global things. But ఇండియాకి వచ్చేసరికి వాళ్ళకు నాలుగు మాటలు ఇండియా గురించి పాజిటివ్గా చెప్పే పిల్లలు లేరు. So that is different. ఆ స్టోరీ ఇప్పుడు మనకు విద్య, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ డిస్కషన్లో ఉన్నాం మనం అంతా కూడా కనుక నేను ఆ విషయం వైపు వెళ్ళడం లేదు. కానీ టీచింగ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, టీచర్ దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
Lot about their country. భారతదేశంలో విద్యలో, భారతీయ విద్యలో భారత్ లేదు అనేది ఒక పెద్ద ఆయన కంప్లైంట్. మన ఎడ్యుకేషన్లో, ఇండియన్ ఎడ్యుకేషన్లో ఇండియా లేదు అసలు. అంటే students of this country after completion of their education they know very little about India. They know America, they may know Australia, they may know lot of other things, global things. But ఇండియాకి వచ్చేసరికి వాళ్ళకు నాలుగు మాటలు ఇండియా గురించి పాజిటివ్గా చెప్పే పిల్లలు లేరు. So that is different. ఆ స్టోరీ ఇప్పుడు మనకు విద్య, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ డిస్కషన్లో ఉన్నాం మనం అంతా కూడా కనుక నేను ఆ విషయం వైపు వెళ్ళడం లేదు. కానీ టీచింగ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, టీచర్ దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి.